హాయ్, నమస్తే అండి. మీతో ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంతకీ విషయం ఏంటంటే టెక్నాలజీ గురించి. ఈ టెక్నాలజీని వాడుకొని చాలామంది ముందుకు వెళ్ళిన వారు ఉన్నారు. అదే టెక్నాలజీని వాడుకొని వెనకబడిన వారు ఉన్నారు. ముఖ్యంగా ఈ టెక్నాలజీ అనేది పిల్లల మీద, ఎస్పెషల్లీ చిన్న పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తుందండి. అంటే చాలామంది ఈ రోజుల్లో పేరెంట్స్ చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, నాకు పనికి ఈడు అడ్డుగా ఉన్నాడు, వంట చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటున్నాడు, లేకుంటే చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, లేదా టీవీ చూడటానికి ఇబ్బంది అవుతుంది, వీడికి ఫోన్ ఇచ్చేస్తే పక్కెళ్ళి ఆడుకుంటాడు, అసలు మనకి డిస్టర్బెన్సే ఉండదని చెప్పి చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ఫోన్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫోన్లో ఈ వీడియోస్ చూడటాలు, లేకుంటే ఎస్పెషల్లీ ఈ ఫ్రీ ఫైర్, పబ్జీ లాంటి గేమ్స్ ఆడుతున్నారు. ఆ పబ్జీలు, ఫ్రీ ఫైర్ గేమ్స్ అనేవి ఎంత ప్రభావం చూపిస్తాయో మీకు అది అర్థం కావడం లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు వీళ్ళు ఫోన్ పట్టుకెళ్ళి ఫ్రీ ఫైర్, పబ్జీలు ఆడేటప్పుడు వీళ్ళు అవతల వాళ్ళని ఈ షూట్ చేయటాలు, లేకుంటే మారణాయుధాలు అవతల వాళ్ళ మీద ప్రయోగించటం కానీ, ఇవన్నీ గేమ్స్లో ఈ ఆటలో చేసి చేసి చూసి చూసి ఏమవుతుందనంటే మానసికంగా వాళ్ళ మీద చాలా ఒత్తిడి పెరుగుతుంది. ఇన్ కేసు ప్రాక్టికల్గా ఎప్పుడైనా బయట ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, it's mean ఏంటంటే యాక్సిడెంట్, ఒక వ్యక్తి రోడ్డు పక్కన పడిపోయినప్పుడు, తను ప్రమాదంలో ఉన్నప్పుడు వీళ్ళ మనసు వాళ్ళు చూసినప్పుడు ఏం చేస్తారంటే, అరే మనకు కాదు కదా, ఎవరికో జరిగింది, మనకెందుకు లేని చెప్పని చాలా లైట్ తీసుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. కారణం ఏంటంటే వాళ్ళు ఆ మారణాయుధాలను ప్రయోగించటం కానీ, లేకుంటే వాటిని ఆ గేమ్స్ ఆడే విధానంలో కానీ తెలియకుండానే వాళ్ళ మనసు చాలా కఠినమైపోతుంది, చాలా కర్కశవ్రతం అయిపోతుంది అనమాట. వాళ్ళ మనసు చాలా కఠినమైపోతుంది. సో నేను ఏమంటున్నానంటే పిల్లలతో టైం కేటాయించండి. మీ పనికి ఇబ్బంది అవుతుందనో లేకుంటే ఇంకేదో ఇంకేదో కారణం చేత ఫోన్లు ఇచ్చేసేయకండి పిల్లలకి. వాళ్ళని గమనించండి, వాళ్ళతో క్వాలిటీ టైం, వాళ్ళతో కొంచెం టైం ఇన్వెస్ట్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, వారు ఏం చెప్పాలనుకుంటున్నారు, వారి మనసులో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోండి, వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళకి ఫోన్లు ఇచ్చేసి మాత్రం దయచేసి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయకండి. మీరేమనుకుంటున్నారంటే ఇందులో ఏముంది, మేమేం చేస్తున్నాం, జస్ట్ ఫోనే కదా ఇస్తున్నాను మీరు అనుకుంటారు. లేదు, చాలా ప్రభావం పడుతుందండి. మీరు గమనించండి, ఈరోజు ఎక్కడ చూసినా పిల్లల చేతుల్లో పలక బలపం కంటే, పెన్ను పేపర్ కంటే వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు గమనించండి, ఎక్కడ చూసినా, ఈవెన్ పల్లెటూరులో కూడా ఈ రోజుల్లో పిల్లలు అయితే చాలా వరకు పల్లెటూరులో స్కూల్కి వెళ్ళడం మానేశారు. ఈ ఫోన్స్తోనే, ఈ పబ్జీలు, ఈ ఆటలతోనే ఉంటున్నారు. మొత్తం స్కూల్కి వెళ్ళటం మానేశారు. అలాంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. మీరు చాలా చిన్న విషయం అని ఈరోజు మీరు అనుకోవచ్చు, కానీ ఫ్యూచర్లో, భవిష్యత్తులో మాత్రం చాలా పెద్ద ప్రభావం వారి మీద ఖచ్చితంగా పడుతుంది మానసికంగా. దయచేసి పిల్లలతో మాట్లాడండి. ఇది రిక్వెస్ట్ అనుకోండి, లేకుంటే ఇంకేదైనా అనుకోండి, what ever, మీరు బెగ్గింగ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, బట్ పిల్లలతో మాత్రం క్వాలిటీ టైం కొంచెం వాళ్ళతో కేటాయించండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ ఉద్దేశాలను, వారి మనసులో ఉన్న విషయాలను షేర్ చేసుకోండి, వాళ్ళతో ఆడుకోండి అవసరమైతే. కానీ ఫోన్ స్విచ్ చేసి మాత్రం వాళ్ళని వదిలేయకండి. మీకు తెలియడం లేదు బయట ఏం జరుగుతుందో, పిల్లలు ఏం చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పుడు ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ చదువుకున్న పిల్లల దగ్గర ఫోన్లు ఉంటున్నాయి, లేదా ఎయిత్ క్లాస్, సెవెంత్ క్లాస్ చదువుతున్న పిల్లల దగ్గర ఫోన్లు ఉంటున్నాయంటే వాళ్ళకి ఎలా వస్తాయండి ఫోన్లు?
ఫోన్ కొనుక్కునే డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటాయా? లేవు కదా. మరి ఫోన్స్ వాళ్ళ దగ్గర ఉంటున్నాయంటే కారణం ఏంటి? సో మీరు ఇవ్వబట్టే కదా, మీరు ఫోన్ వాళ్ళకి ఇవ్వబట్టే కదా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎన్నోసార్లు చూశానండి, పిల్లల దగ్గర స్కూల్కి మానేసి ఎంతో మంది ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు, 7-8 ఇయర్స్ పిల్లల దగ్గర ఫోన్స్ యూజ్ చేయటం, ఎస్పెషల్లీ ఈ పబ్జీలు, ఫ్రీ ఫైర్లు ఆడటం నేను ఎంతో మంది దగ్గర నేను చూశాను. మీరు వాళ్ళతో గడపడం వల్ల ఏమవుతుందనంటే వాళ్ళకి మీకు రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దయచేసి వారితో టైం కేటాయించండి, వారితో మాట్లాడండి. Thank you, thank you so much.